అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar YadavDeshmukh. Welcome to our YouTube channel. ఇంకా గట్టిగా మాట్లాడితే 24 గంటల టైం కూడా లేదు. నాకు తెలిసి వీడియో అప్లోడ్ అయ్యేసరికి 20 గంటల టైం కూడా ఉండకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, ఎవరు విన్ అవుతారు, ఎవరు లూజ్ అవుతారు అని చెప్పి సర్వత్రా ఆసక్తితో తెలుగు ప్రజలంతా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా చాలా ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆఫ్కోర్స్ తెలుగు రాష్ట్ర ప్రజలందరి దృష్టి పిఠాపురం మీదనే ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి సీటు మీదనే అందరి కన్ను ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ నాకు మాత్రం, నా ఒక్కడికి మాత్రం నా దృష్టి అంతా నగిరి మీద ఉంటుంది. ఎందుకంటే అక్కడ పోటీలో నిల్చున్నది సాక్షాత్తు నా గులదేవత, నా గుండెల్లో ఉన్న దేవత RKRoja గారు అక్కడ నిల్చున్నారు. కాబట్టి నాకు ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పటి నుంచి నిజంగా వణుకు పుడతా ఉంది ఒళ్ళంతా. ఎవరో ఆర్కే మస్తానా ఏదో ఉంది, ఆరా మస్తానో ఏదో, ఆయన ఇచ్చిన రిపోర్ట్లు, ఆయన ఇచ్చిన సర్వే, దాన్ని బాగా స్టేటస్లో సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అది నా కళ్ళకు కనిపించినప్పుడల్లా నా గుండె కలుక్కుమంటా ఉంది. ఎందుకంటే అతను రోజా ఓడిపోతుందన్న మాటలు అతను నోటి వెంట నేను విన్నప్పటి నుంచి ఏంటిది నిజమా, మళ్ళీ సీఎం జగన్ అవుతాడు అంటాడు, కానీ రోజా మాత్రం ఓడిపోతుంది అంటున్నాడు, ఎలా ఇది సాధ్యం కాదు కదా అని చెప్పి నేను బాగా ఫీల్ అవుతాను. ఒకసారి చూడండి అతను ఏం మాట్లాడతాను.
అనంతపురం జిల్లా గుంతకల్లు నుండి పోటీ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వారు గుంతకల్లు నుండి ఓటమి చవి చూడనున్నారు. అలాగే శ్రీమతి RKRoja ప్రముఖ సినీ నటి అండ్ మంత్రివర్యురాలు, వారు చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నుండి ఓటమి చవి చూడబోతా ఉన్నారు.
ఇప్పుడు వీడియో ఎంత నిశ్శబ్దంగా ఉందో నా గుండె కూడా అంత నిశ్శబ్దంగా ఉంది. దానికి సమాధానం RKRoja గారు ఏమన్నారో చూడండి.
సో ఎప్పట్లాగే మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకొని వెళ్తున్నాను. అండ్ ఈ రోజు అందరూ కూడా రావటం మీరు అందరూ గమనిస్తున్నారు. అండ్ June 4 results వస్తున్నాయి కాబట్టి ప్రజలు, మీడియా అంతా కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తుంది. ఎవరికి కావాల్సిన స్టోరీలు వాళ్ళు వండుతున్నారు అనేది మనం గమనిస్తూనే ఉన్నాం.
ఎస్ ఎస్
నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా రావడం జరిగింది. ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు సంక్షేమానికి, అభివృద్ధికి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు కాబట్టి మహిళలు, ముసలి వాళ్ళు
జగనన్న సీఎం పిఎం అది కాదు నాకు. నాకు జగన్ గురించి చెప్తే నాకు మళ్ళీ మంటెక్కిపోద్ది ఒళ్ళు, కళ్ళు మంటెక్కినట్టే ఒళ్ళు కూడా మంటెక్కుద్ది మళ్ళీ నాకు. నువ్వు గెలుస్తానవా లేదా అనేది నాకు ముఖ్యం.
పెద్ద ఎత్తున రాత్రి 9 అయినా కూడా ఎదురు చూసి ఓటింగ్ వేసి వెళ్ళటం మనం అందరం కూడా గమనించాం. సో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజల కోసం అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం విడిపోయి నష్టాల్లో కష్టాల్లో ఉన్నా కూడా ప్రభుత్వ బాధ్యతగా ప్రజలకి మంచి చేయాలి, రాష్ట్రాన్ని
అమ్మ సోదు. రోజా గారికి ఆవిడ గెలుస్తుందా ఓడిపోతుందా అన్న దాని మీద పెద్దగా క్లారిటీ లేదనుకుంటా. ఆవిడ కూడా ఈ ఆరా మస్తా అని చెప్పిన మాటలు విని ఆవిడ ఆగిపోతుంది అనుకుంటా. బట్ ఇక్కడ ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. బరాబర్ చెప్తానా, నగిరిలో రోజా అసెంబ్లీలో అడుగు పెడుతుంది, దానికి పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. మొన్న మాట్లాడినా కదా, పవన్ కళ్యాణ్ గారు 40,000 ఓట్ల మెజారిటీతో గెలవకపోతే నా ఛానల్ తీసేస్తానని చెప్పి ఛానల్ని రిస్క్లో పెట్టిన. కానీ ఈసారి రోజా గారి కోసం దేని రిస్క్లో పెట్టగలను? నేను కష్టపడి సాధించుకున్నది ఒకటి, ఛానల్ ఒకటి, దాన్ని ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి కోసం పెట్టేసిన. ఇక మిగిలింది ఏమన్నా ఉన్నదా అంటే అది నా లైఫ్ ఒక్కటే ఉంది, నా జీవితం. కాబట్టి రోజా గారి కోసం నా జీవితాన్నే పందెం చేస్తాను, నా జీవితాన్ని రిస్క్లో పెడతాను. నగిరి నుంచి మస్తాన్ ఇదర్ సునో, నగిరి నుంచి RKRoja అసెంబ్లీలో అడుగు పెట్టకపోతే నేను SriReddy ని పెళ్లి చేసుకొని లైఫ్ ఇస్తాను. దానికి లైఫ్ ఇస్తే నా లైఫ్ గుడిసిపోతుంది నాకు తెలుసు. అయినా కూడా రోజా కోసం నా జీవితాన్నే త్యాగం చేద్దానికి సిద్ధపడిపోయాను. ఒప్పుకుంటే SriReddy ని మెడబిసికి చంపేస్తాను కాదురా నాయన, తాళిగట్టి వైఫ్ని చేసుకుంటా. ఇది నా ఛాలెంజ్. ఇది విని రోజా గారు చలించిపోయి వీడియో చూసి, ఏ దేశ్ముఖ్ ఎందుకు అట్లా చేసినవురా బొక్కలోది, ఓడితే ఓడినా ఏమవుతుంది నాకు, నా ఈకలో ఊక కూడా ఓడదు, ఓడితే ఓడినా కానీ నీ జీవితాన్ని ఎందుకురా రిస్క్లో పెట్టుకుంటున్నావు, అది అసలు SriReddy, దాన్ని పెళ్లి చేసుకోవడం అంటే ఇంకా అసలు నువ్వు డైరెక్ట్ సావు నోట్లో తలకాయ పెట్టినట్టే, దాన్ని నువ్వు భరించలేవు, దాన్ని నువ్వు సహించలేవు, దాన్ని నువ్వు పాలించలేవు, దాన్ని నువ్వు హ్యాపీగా చూసుకోలేవు అని చెప్పి రోజా గారు మాట్లాడగల. మాట్లాడినా సరే I'm ready, నేను రెడీ. ఏది ఏవైనా రోజా కూడా అసెంబ్లీలో అడుగు పెడుతుంది. పెట్టకపోతే రికార్డ్ చేసుకోండి, మళ్ళీ చెప్తానా, స్క్రీన్ రికార్డింగ్ చేసుకోండి, వీడియో డౌన్లోడ్ చేసి పెట్టుకోండి.
నా మాటలు అబద్ధం అయితే, నేను చెప్పింది తప్పైతే నేను SriReddy ని మ్యారేజ్ చేసుకోవడానికి రెడీ. ఒకవేళ రోజా అసెంబ్లీకి పోతే అప్పుడు మీరేం చేస్తారు? ఇది నా క్వశ్చన్. కామెంట్ రాసేటోళ్ళు చాలామంది ఉంటారు, రోజా గెలవదు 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 అని రాస్తారు కదా అందరూ. రోజాకి ఎగనిస్ట్ కదా మీరంతా. మీ ఇప్పుడు వీడియో చూసేటోళ్ళంతా నేను రోజాని తిట్టాలి, దాన్ని కామెంట్ చేయాలి, దాన్ని ఇంకేదో చేయాలనే కదా మీరు అంత వచ్చింది నాకు తెలుసు. వచ్చిన వాళ్ళంతా దేనికి వచ్చారో నాకు బాగా తెలుసు. మీ అందరి గురించి నాకు బాగా తెలుసు. నన్ను రోజాని ఏరు చేయాలని మీరు అంతా చూస్తారని నాకు తెలుసు. మీ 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 ఆలోచన నాకు తెలుసులే. కానీ ఒకవేళ నగిరి నుంచి రోజా అసెంబ్లీలో అడుగు పెడితే మీరు ఏం చేస్తారు? మీరు ఏం వదులుకుంటారు? This is my challenge. ఇప్పుడు చెప్పండి. రోజా ఓడిపోతుందని ఆరమస్తా అని చెప్పిండు, రోజా ఓడిపోతుందని సాక్షి చెప్పింది, రోజా ఓడిపోతుందని ABN, NTV, TV5, ఇంకెన్ని ఫిలింలు ఉన్నాయి అన్ని ఫిలింలు అందరు చెప్పిళ్ళు. బట్ నేను చెప్తానా, రోజా అసెంబ్లీలో అడుగు పెడుతుంది. ఒకవేళ అడుగు పెట్టకపోతే నేను చెప్పిన కదా, నా జీవితాన్ని గాల్లే ఇసిరేయడానికి రెడీ చెప్పిన కదా, SriReddy తోటి మ్యారేజ్. ఒకవేళ రోజా గెలిస్తే అక్కడ మీరు ఏం చేస్తారు? ఇది నా క్వశ్చన్. దీనికి మీరేం సమాధానం ఇస్తారు? ఆరా మస్తాన్ అదే క్వశ్చన్ అడుగుతానా, రోజాని కామెంట్ చేసేటోళ్ళకి అదే అడుగుతానా, రోజా ఓడిపోవాలని కోరుకునే ప్రతి ఒక్కరిని ఇదే క్వశ్చన్ రైజ్ చేస్తాను. రోజా గెలిస్తే మీరు ఏం చేస్తారు? నాకు నమ్మకం ఉంది, కనీసం రోజా ఒక 10 ఓట్ల తేడాతోటైనా గెలుస్తుంది. మినిమం 10 ఓట్లతోటి అవసరమైతే నెక్ టు నెక్ ఫైట్ వచ్చినా ఒక్క 10 ఓట్ల తేడాతోటైనా రోజా అసెంబ్లీలో అడుగు పెడుతుంది. మరి మీరేం చేస్తారు అసెంబ్లీలో అడుగు పెడితే? పెట్టకపోతే నేను చెప్పిన, పెడితే మీరేం చేస్తారు? ప్రతి ఒక్కరు కామెంట్ రాయండి, చూసుకుందాం. ఇక రోజా ఎందుకు అసెంబ్లీకి పోదో నేను చూస్తా. ఓకేనా? దయచేసి ఎవరు నా మీద జాలి, దయ, కరుణ ఇలాంటివి ఏం చూపెట్టకండి, నాకు అవసరం లేదు. ఎందుకంటే ఛానల్ అంటే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, ఆటోమేటిక్గా ఛానల్ ఉంటుంది, నాకు తెలుసు. కానీ లైఫ్ ఉంటుంటుంది, పోతే పోద్ది, అయిపోయి అంతే. నేను రెడీ. నేను మీకు తెలియట్లే, ఇన్ని రోజుల నుంచి నేను రోజా గురించి మాట్లాడేటప్పుడు సరదాగా, ఏదో వ్యంగ్యంగా, వెటకారంగా, ఏదో దాన్ని ఏమంటారు, ఏదో దాన్ని ఏదో ఇంగ్లీష్లో ఒక మంచి పదం ఉంటుంది అబ్బా, పదం గుర్తు రావట్లే నాకు.
అట్లా కాదు నేను మాట్లాడింది, నేను హార్ట్ఫుల్గా మాట్లాడినా. దాన్ని ఎలా చూపించాలో నాకు అర్థం కాల. ఈరోజు చూపించడానికి నాకు అవకాశం దొరికింది. నా ప్రేమ, నా జెన్యునిటీ ఎంత అనేది, నా డెప్త్ ఎంత అనేది రోజాకు తెలియజేయడానికి ఈరోజు నాకు టైం వచ్చింది, తెలియజేస్తాను. ఈ వీడియో రోజా గారికి రీచ్ అయ్యేలా చేయండి. చూద్దాం ఆవిడ ఏ ప్రకారంగా రియాక్ట్ అవుతుంది. మరి ఈ ఛాలెంజ్కి తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, లేకపోతే ఎందుకురా నువ్వు ఆగిపో అంటదా? ఏమన్నా సరే రోజా కోసం నేను చెప్పిన కదా, ఇక ఎందాకంటే అందాక పోతాం. ఇప్పుడు మా బతుకు మమ్మల్ని బతకనీయకుండా, మా నగిరిని మేము చూసుకోకుండా, మా తిరుపతి యాత్రలకు అడ్డుపడి మమ్మల్ని ఆపి మాకు ఇబ్బంది కలగజేస్తే ఇక మేము ఏం చేయాలో అది చేస్తాం. ఏం చేయాలంటే అంటే ఏం చేయాలంటే అదే చేస్తాం, ఏదంటే అదే. రోజా గురించి చాలా తక్కువ అంచనా వేస్తారు మీరు. సరే మీకే తెలుస్తుంది, నేను చెప్తాను కదా, 10 ఓట్లు మినిమం 10 ఓట్లు కౌంట్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. రైటా? Thank you. ఉన్నా మరి, జై హింద్. రేపు కలుద్దాం. అప్పటిదాకా stay tune AKYD YouTube channel.